నేను ముందే చెప్పాను రెండు వేల పద్నాలుగు ఆ రోజు బైఫర్కేషన్లో కొన్ని ఇబ్బందులు వచ్చాయి కానీ ఆ బైఫర్కేషన్ నుంచి కంటే కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు అడ్మినిస్ట్రేషన్ వల్ల చాలా నష్టపోయాం ఈరోజు మనం ఒకసారి చూస్తే పది లక్షల కోట్ల రూపాయలు అప్పు ఏడు వైట్ పేపర్స్ పబ్లిసైజ్ చేశాం ఎక్కడ చూసినా ఒక అడ్మినిస్ట్రేషన్ అంటే ఒక పరిపాలన అంటే సమస్యల్ని పరిష్కారం చేసి ప్రజలకు మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది కానీ మొన్నే మీరు చూశారు ఎంత దారుణం అంటే ఎక్కడికి పోయినా నేను పార్టీ ఆఫీస్కి వెళితే మూడు గంటలు నాన్ స్టాపబుల్ పిటిషన్లు తీసుకుంటే ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల పిటిషన్లు వచ్చాయి ఐదు వేల పిటిషన్లో సగం పెటిషన్లు ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చాయి అంటే భూ సమస్యలే ఫిఫ్టీ పర్సెంట్ ఎవరు తప్పిది ఎప్పుడు నా పద్నాలుగు సంవత్సరాల సర్వీస్లో కానీ ఇంత విధ్వంసం ఇంత భూ కబ్జాలు ఇంత ట్వంటీ టూ ఏ మిస్యూజ్ చేయడం ఎప్పుడు నేను చూడలేదు ఇప్పుడు ఏ రికార్డు చూసినా సస్పెషన్ తో చూసే పరిస్థితి వస్తా ఉంది అంతవరకు వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది అందుకే ఫస్ట్ కేబినెట్ లో ఏదైతే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ దాన్ని రద్దు చేశాం సర్వేలు కూడా హోల్డ్ లో పెట్టాం ఆ సర్వే కూడా ఇప్పుడే చెప్పినట్టు ఎవరు ఊహించినటువంటి సర్వే రాళ్ళు ఇంట్లో వేసుకునే ఒక ఫ్యాన్సీ గెలాక్సీ గ్రనైట్ పెట్టి దాని మీద ఫోటో వేసుకోవాలని ఆలోచన వచ్చిందంటే ఎంతో దుర్మార్గమైన ఆలోచన అర్థం చేసుకోవాల్సిన అవసరం వరల్డ్ ఎవరు క్షమించరు అన్ని అలాంటివి చేశారు ఇంకొక పక్కన పట్టాదారు పాస్ పుస్తకాల్లో ఫోటోలు వేసుకోవడం గవర్నమెంట్ ఇది అథారిటీ పట్టా ఇచ్చేది నేను ఇవ్వల ముఖ్యమంత్రిగా ఈరోజు ఉంటాను కానీ తరతరాలుగా తల్లి వాళ్ళ యొక్క పేరెంట్స్ కానీ పూర్వీకులు కానీ సంపాదించిన కష్టార్జితం అలాంటి దాని మీద ఫోటోలు వేసుకోవడం ఇవన్నీ జరిగాయి ఇవన్నీ కూడా మేము మిమ్మల్ని కోరేది ఒకటే కోరుతున్నాం అవన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది